అందరికీ నమస్కారం. నల్లపరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి గారు ఒక మహిళా ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారి మీద కొన్ని వ్యక్తిగత విమర్శలు చేశారు. అది మీ అందరికీ తెలుసు, 2 రోజుల నుంచి చూస్తున్నారు. ఆ విమర్శలు విన్న ఎవరికైనా అవి వ్యక్తిగత విమర్శలే అని చెప్పి క్లియర్ కట్గా అర్థమవుతాయి. ఇదే విషయం మీద ఈ నల్లపరెడ్డి గారి తల్లిని అడిగితే, మీ అబ్బాయి చేసిన వ్యాఖ్యలు ఒక మహిళని కించపరిచేటట్టు ఉన్నాయని చెప్పి అడిగితే, అందులో తప్పేం లేదు, మా అబ్బాయి చేసింది కరెక్టే, ఆవిడ మా అబ్బాయిని వ్యక్తిగతంగా విమర్శించింది కాబట్టి మా ఆవిడ అలాగ విమర్శించారు అని చెప్పి ఆవిడ కవర్ చేసుకోవడం జరుగుతుంది. ఓన్లీ ఆవిడ పెద్ద ఆవిడ కాబట్టి రాజకీయాలు అవి సరిగ్గా తెలియదు అని చెప్పి వదిలేద్దామని. కానీ అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చి రాజకీయాల్లో విమర్శలు ఉంటాయి, ఘాటైన విమర్శలు ఉంటాయి. ఘాటైన విమర్శలు అంటే ఏంటి? వ్యక్తిగతంగా ఒక మహిళని కించపరిచేటట్టు మాట్లాడడం. ఈ నల్లపరెడ్డి గారు మాట్లాడింది 100కి 100% కరెక్ట్ అని చెప్పి ఈ అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు.
కానీ దాంట్లో తప్పేముందో నాకు తెలియట్లా.
ఏముంది, ఇప్పుడు జరుగుతున్నాయే కదా, భార్యలు భర్తను చంపేస్తున్నారు, ఇండియాలో ఇది సహజం అయిపోయింది, చాలా కేసులు చూస్తున్నాం, 800-900 కేసుల వరకు చూసాం. ఆయన జాగ్రత్త పడమనే చెప్పాడు కదా, ఇందులో తప్పేముంది అని చెప్పి ఈ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నాడు బయటకు వచ్చి. మీ మాట్లాడిన మాటలు మీకు నచ్చకపోతే కనుక, మీకు ఇబ్బందికరంగా ఉంటే కనుక కేసులు కట్టుకోండి, లేకపోతే డిఫమేషన్ వేసుకోండి, మాకు రాదనుకుంటున్నారా దాడులు చేయడం, మేము కూడా దాడులు చేయగలుగుతాం అని చెప్పి మాట్లాడుతున్నారు. అవును, వీళ్ళకి దాడులు చేయటం వచ్చు, ఆల్రెడీ దాడులు కూడా చేశారు. ycp అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు ఎలగబెట్టింది ఈ దాడులు చేశారు, నోటుతో కూడా నోటు దోలు చూపించేవారు. ఇప్పుడు దాడులు చేసే అవకాశం లేదు, అధికారం లేదు, కేవలం నోటు దోలు మాత్రమే చూపిస్తున్నారు. ఒకసారి అనిల్ కుమార్ గారు గతం గుర్తు తెచ్చుకోవాలి. టీడీపీ ఆఫీస్ మీద ycp కార్యకర్తలు దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఆ విషయం మీద నా మీద కొంతమంది కామెంట్ చేసి ఉంటారు, అందుకనే నా అభిమానులు వెళ్ళి ఆ పార్టీ ఆఫీస్ని దాడి చేశారు, తప్పేముంది అన్నట్టు మాట్లాడారు. ఇప్పుడు ఈ నల్లపరెడ్డి గారు ఒక మహిళా నాయకుల మీద కామెంట్ చేస్తే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి అభిమానులు వచ్చి దాడి చేశారు. ఇప్పుడు కూడా మీరు పాజిటివ్గా తీసుకోండి. అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడుతున్నారు కదా, మొగుడు పిల్లలు ఇలాగా ఒకరినొకరు లేపేసుకుంటున్నారని చెప్పి. ఇదే విధంగా ఈ నల్లపరెడ్డి గారు ఏ విధంగా అయితే ఒక మహిళా నాయకుల మీద కామెంట్ చేశారో, అదే విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళల మీద మీ మీద కామెంట్ చేస్తూ టీడీపీ నాయకులు మాట్లాడితే కనుక మీరు యాక్సెప్ట్ చేస్తారా? మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఆవిడ మాట్లాడిన విషయం ఏంటి? కొవ్వూరు నియోజకవర్గంలో ఈ నల్లపరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మట్టి, ఇసుక, అది ఇది అని ఏమీ తారతమ్యం లేకోకుండా అన్ని దోచుకుని తినేశారు, దోచుకోవడంలో పిహెచ్డి చేశారు అని చెప్పి ఆవిడ మాట్లాడితే, మీరు ఆవిడ ఇంట్లో విషయాల్లోకి వెళ్ళి ఈ ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని లేపేస్తానికి పన్నాగాలు పన్నుతుంది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయన్నట్టు మాట్లాడుతున్నారు. ఆధారాలు ఉంటే ఆయన దగ్గరికి ఎట్టుకెళ్ళి చూపించండి, పోలీస్ స్టేషన్లో పట్టుకెళ్ళి చూపించండి. అదిగో ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని లేపేయటానికి ప్లాన్ వేసింది, ఇగో సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పి మాట్లాడండి. అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అనేది భ్రష్టు పట్టేయడానికి కారణం వైసీపీ. వీళ్ళకి అధికారం 5 సంవత్సరాలు ఇచ్చి ప్రజలు తప్పని చేశారు. ఓ పక్కేమో అధికార మతంతో బూతులతో నోటి దోలు తీర్చుకునేవారు, ఇంకో పక్కేమో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల ఇళ్లపైన లేకపోతే వాళ్ళ ఆఫీసుల పైన దాడులు చేయటం. ఈ రాజకీయం అంతా వైసీపీ గతంలో అధికారంలో ఉన్నప్పుడే స్టార్ట్ అయింది. అది మెల్లిమెల్లిగా మిగిలిన పార్టీలకు కూడా పాకేసింది. టీడీపీ వాళ్ళు ఏం తక్కువ తిన్నారని నేను అంటలా. వాళ్ళు దాడి చేయటం, ఈ నల్లపరెడ్డి గారి ఇంటి మీద దాడి చేయటం తప్పే. కానీ దాడికి గల కారణం ఏంటి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలం దాటింది. ఎప్పుడన్నా నల్లపరెడ్డి గారి ఇంటి మీదకి టీడీపీ కార్యకర్తలు వెళ్ళారా? ఎందుకు వెళ్ళలేదు? వాళ్ళకి ఏం అవసరం లేదు. ఎప్పుడైతే నోటితో ఇష్టం వచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడతామో అది గొడవలకు దారితీస్తుంది. వైసీపీ వాళ్ళు చేసే పని అదే. ఆ దాడి జరిగిన తర్వాత అదిగో అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు ఇళ్ల మీదకి దాడులు చేసేస్తున్నారు అని చెప్పి ప్రజల్లోకి చూపించుకునే ప్రయత్నం చేస్తారు. వైసీపీలో ఒక కంట్రోల్ బటన్ అంటూ ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కింద ఉన్నటువంటి నాయకులు వాళ్ళ నోటుకు వచ్చింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆయన ఏ రోజు వద్దురా బాబు అలా మాట్లాడొద్దు, అది మనకి నెగిటివ్గా మారుతుంది, ప్రజల్లో మనకి చెడ్డ పేరు తీసుకొస్తుంది, మహిళా నాయకుల మీద అటువంటి విమర్శలు ఎప్పుడూ చేయకండి అని చెప్పి ఏ రోజు వాళ్ళని ఆపే ప్రయత్నం చేయరు, కంట్రోల్ చేయరు. ఆ కంట్రోల్ చేయరు కాబట్టే ఇంకా కంట్రోల్ చేయకోకుండా ప్రోత్సహిస్తారు. ఇటువంటి మాటలు మాట్లాడోళ్ళని ఇంకా బాగా మాట్లాడండి అని చెప్పి ప్రోత్సహిస్తారు. కానీ టీడీపీ కానీ జనసేన కానీ చూసుకుంటే కనుక ఎంతో కొంత కింద ఉన్నటువంటి నాయకులు పెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక పైన ఉన్నటువంటి నాయకులు పిలిచి చివాట్లు పెడతారు. ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శలే చేసుకోండి, వ్యక్తిగత విమర్శల జోలికి అసలు మనం పోవద్దు అని చెప్పి చెప్తారు కనీసం వాళ్ళకి. మన జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ నోట్లోంచి ఆ మాట రాదు. చేయండి ఇంకా చేయండి అని చెప్పి ప్రోత్సహిస్తారు వాళ్ళని.